sullurpeta లో వైఎస్ఆర్ పెన్షన్ను తీసుకోవడానికి వెళ్లి మరణించిన ఈశ్వరవాక లలితమ్మకు MLA Kiliveti Sanjeevaiah, M P P Alluru Anil Reddy ఘనంగా నివాళులర్పించారు. లలితమ్మ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజీవయ్య మాట్లాడుతూ లలితమ్మ మరణానికి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కారణమని అన్నారు. వాలంటీర్లు ఇంటింటికి వెళ్లి పెన్షన్లు ఇవ్వనీయకుండా చంద్రబాబు కోర్టులో కేసు వేయించి అడ్డుకున్నారని, లేదంటే ఇంటింటికి వెళ్లి పెన్షన్లు ఇచ్చేవారని, ఇలాంటి ప్రజా ప్రయోజనాలను అడ్డుకోవడం వల్ల ఈరోజు లలితమ్మ ఎండ తీవ్రత కారణంగా వడదెబ్బ తగిలి మరణించడం జరిగిందని, దీనికి పూర్తి బాధ్యత చంద్రబాబు నాయుడుదేనని ఆయన విమర్శించారు. ఎమ్మెల్యేతో పాటు పట్టణ వైసీపీ అధ్యక్షుడు కలత్తూరు శేఖర్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ దబ్బల శ్రీమంతరెడ్డి, కౌన్సిలర్లు మీజూరు రామకృష్ణారెడ్డి, కొండూరు జనార్దన్ ముని, శివాలయం చైర్మన్ చెన్నారెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి కూడా ఉన్నారు.
ఈరోజు ఈశ్వరవాక లలితమ్మ గారు పెన్షన్కి వెళ్ళి క్యూలో నిలబడి సొమ్మసెల్లి ఎండ వేడిని తట్టుకోలేక పడిపోయి ప్రాణాలని వదలడం జరిగింది. మరి దీనికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల ఒక అద్భుతమైనటువంటి వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి ఆ వాలంటరీ ద్వారా సంక్షేమాన్ని ఇంటి వద్దకే అందించే కార్యక్రమం. ఇక్కడ పార్టీలు ఓటేశారు లేదా ఏమీ చూడకుండా కార్యక్రమాలు చేసే విధానం, మరీ ముఖ్యంగా అవాతాతలు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వితంతు సోదరిమణులు కావచ్చు, వీళ్ళందరికీ పెన్షన్ని తెల్లవారుజామున ఐదు గంటల నుంచి కోడి కూతతో మొదలుపెట్టి ఉదయం తొమ్మిది పది గంటల లోపల మరి నూటికి తొంభై శాతం పైచిలకు పెన్షన్లని వాళ్ళ ఇంటికెళ్ళే ఇచ్చే పరిస్థితి. మళ్ళీ ఇలాంటి క్రమం జరుగుతున్న క్రమంలో చంద్రబాబు నాయుడు గారు నిమ్మగడ్డ రమేష్ అనే వ్యక్తి ద్వారా కోర్టులో కేసు వేయించి వాలంటీర్లు పెన్షన్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికల్లో లబ్ధి చేకూరుతుందేమో అని వాలంటీర్లు పెన్షన్ ఇచ్చేదానికి లేదు, వాలంటీర్లు ప్రజల మధ్యకు పోయేదానికి లేదని మరి కోర్టు ద్వారా మరి ఆర్డర్ తీసుకొస్తే ఈరోజు వాలంటీర్లు వెళ్ళలేని పరిస్థితి. గతంలో ఒకటో తారీఖున సెలవు దినమైనప్పటికీ ఒకటో తారీఖు తెల్లవారుజామునే పెన్షన్ ఇచ్చే క్రమం, ఈరోజు మూడో తారీఖు, ఈ రోజు కూడా పెన్షన్లు ఇవ్వని పరిస్థితి. వీళ్ళందరినీ మరి స్కూల్ కాడికి, బడి కా రచ్చబండ కాడికి, సోష సచివాలయం కాడికి రమ్మంటే క్యూలో నిలబడితే ఆ ఎండకి వడదెబ్బ కొట్టి మరి లలితమ్మ గారు, ఈశ్వరవాక లలితమ్మ గారు ఈరోజు మరణించారు. దీనికి చంద్రబాబు నాయుడు గారు మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కోర్టుకెళ్ళి వాలంటీర్ని పెన్షన్ ఇవ్వకుండా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు తగిన మూల్యం చెల్లించుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, గత ఐదు సంవత్సరాల నుంచి ఈ వాలంటీర్లు మరి పేద ప్రజలకి పెన్షన్ అవ్వచ్చు, మరి సంక్షేమాన్ని అంతా కూడా అందిస్తూ ఉన్నారు. ఈ రెండు నెలల్లో, ఈ మూడు నెలల్లో అందివ్వనంత మాత్రాన మేము కోర్టుల్లో మరి ఆర్డర్స్ తీసుకొచ్చి వాళ్ళని పేదవారికి దూరం చేసినంత మాత్రాన పేదవాళ్ళు మిమ్మల్ని క్షమించేది ఉండదు. అందుకే ఐదు సంవత్సరాలు పెన్షన్ ఇచ్చాము, అమ్మఒడి ఇచ్చాము, ఆసరా ఇచ్చాము, చేయూత ఇచ్చాము, ఎక్కడ కూడా పార్టీలు చూడలేదు. మరి ఈ క్రమంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా చేయడం చాలా దుర్మార్గమైన చర్య. వాళ్ళు దీనికి సమాధానం చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు, మరి ఆ నిమ్మగడ్డ రమేష్ గారు. అయితే ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ప్రజలు గమనిస్తున్నారు. ఈ మూడు నెలలు వాళ్ళ ఇబ్బందులు, ఈ నెలలో ఇబ్బంది పడ్డారు, రేపు నెలలో మే నెలలో కూడా ఇబ్బంది పడతారు, జూన్ నెలలో ఇబ్బంది పడతారు. మళ్ళీ జూన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మాత్రమే మళ్ళీ వాలంటీర్లు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం జరగబోతా ఉంది. మరి ఈ మూడు నెలలు ఇంకెన్ని ప్రాణాలని పోగొట్టు పట్టణ పెట్టుకుంటాడు చంద్రబాబు నాయుడు గారు తెలియని విషయం. అందుకనే జనాలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి నిర్వాకానికి, ఆయన చేసిన దుర్మార్గ చర్యలకి ఈ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా వ్యాప్తంగా పదహారు మంది ముసలి వాళ్ళు, వృద్ధులు ఈ రోజుకి చనిపోయారు. దీనికంతా చంద్రబాబు బాధ్యత వహించాలి, బాధ్యత వహించాలి. మరి చంద్రబాబు నాయుడు గారికి ఇంత దుర్మార్గము చేపించిన చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు కర్రు గాల్చి వాత పెట్టే రోజు దగ్గరలో ఉంది. రేపు మే నెల పదమూడో తారీఖున ఖచ్చితంగా ఓటనే ఆయుధంతో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతిస్తూ చంద్రబాబు నాయుడు గారికి మరి తగిన గుణపాఠం చెప్పేదానికి సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా.